Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
తెలుగు సినిమా హిస్టరీలో బాక్సాఫీస్ రికార్డులకి తోడు ఆ సినిమాల వల్ల హీరోలకు వచ్చిన అవార్డులను కూడా ఎక్కువగా పరిగణలోకి తీసుకుంటారు. ఒకప్పుడు నంది అవార్డులకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు, కానీ ఇప్పుడు వాటిని కొంతకాలం ఆపేసి తిరిగి మళ్ళీ రీసెంట్ గా మొదలుపెట్టారు. ఇప్పుడున్న అవార్డ్స్ లో ఫిల్మ్ఫేర్ అవార్డులకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారని చెప్పొచ్చు. తెలుగులో అత్యధిక సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్న హీరోగా megastar chiranjeevi నిలిచాడు. నూట యాభై సినిమాలకు గాను ఏడు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులను అందుకున్నాడు megastar chiranjeevi. ఇక చేసిన డెబ్బై రెండు సినిమాలలో ఐదు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కించుకొని victory venkatesh రెండో ప్లేస్లో ఉండగా, కేవలం ఇరవై రెండు సినిమాలకై ఐదు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకొని మూడో స్థానంలో నిలిచాడు సూపర్ స్టార్ mahesh babu. కాగా ప్రస్తుతం ఉన్న టాప్ హీరోలలో తొలి మూడు ప్లేసులలో ఫిల్మ్ఫేర్ అవార్డులు ఎక్కువగా అందుకున్న హీరోలు వీరే అని చెబుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.